అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మహాపచారం జరిగిపోయింది. తిరుమల స్వామివారికి పెట్టే ప్రసాదం అపవిత్రమైంది. సనాతన ధర్మం ప్రకారం స్వామివారికి పెట్టే ప్రసాదాన్ని వాసన కానీ రుచి కానీ చూడకూడదు. కాబట్టి మీరు వెంటనే రెడీ అయిపోండి. ఈసారి దీక్ష మామూలుగా ఉండకూడదు అని TDP నేతలు రుచి చూసిన తిరుమల లడ్డు వీడియోలను వైరల్ చేస్తూ నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. వెంటనే బహిరంగ సభలు పెట్టి తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ భాషల్లో ఉపన్యాసాలు ఇవ్వాలి. పూనకం వచ్చిన మాదిరి ఊగిపోవాలి అంటూ పవన్ కు సూచిస్తున్నారు. తిరుమలలో మళ్లీ అపచారం జరిగింది. ఈసారి చేసింది తెలుగుదేశం నేతలే కావడం గమనార్హం. ఆగమ శాస్త్రం ప్రకారం ప్రసాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో రుచి చూసే నెపంతో ఎంగిలి చేయకూడదు. ఇది మహాపాపం. ఈ కూటమి ప్రభుత్వంలో మాత్రం ఎమ్మెల్యేలైనా అధికారులైనా అంతా వాళ్ల ఇష్టమే. ఒక ఆచారం, ఒక భక్తి ఏమీ ఉండవు, అహంకారం తప్ప. ప్రసాదం రుచి చూసి ఎంగిలి చేసి భక్తులకు పంచుతారా అంటూ ఈ వీడియోలు వైరల్ చేసి నెటిజన్లు, తిరుమల భక్తులు దుమ్మెత్తిపోస్తున్నారు. ప్రసాదం ఫోటోలు బయటపెట్టి కడిగేస్తున్నారు. సనాతన ధర్మం అంటూ ఉపన్యాసాలు ఇచ్చిన పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వీళ్ల మీద ఏం చర్యలు తీసుకుంటారు అంటూ ప్రశ్నిస్తున్నారు.